Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారి ప్రజెంట్ తీర్థరూప తండేవారి అనే షూటింగ్ శరవేగంగా జరుగుతుందన్న విషయం అందరికీ తెలిసిందే. ఆ మూవీకి సంబంధించి షూటింగ్ స్పాట్లో ఎవరిదో బర్త్డే సందర్భంగా కొన్ని ఫొటోస్ అనేవి ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అందులో రిషి సార్, రచనా ఇందర్ హీరోయిన్ గారు కూడా అందులో ఉండడం విశేషం. ఆల్రెడీ ఒక పిక్ బయటకు వచ్చింది. ఈరోజు మరో రెండు పిక్స్ కూడా ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. తీర్థరూప తండేవారికి సెట్లో ఆ సెట్కి సంబంధించిన ఎవరో ఒకరి బర్త్డే అని మాత్రం తెలుస్తూ ఉంది. ఎందుకంటే అక్కడ కేక్స్, ఆ కటింగ్ అవన్నీ కూడా చూస్తూ ఉన్నాం కాబట్టి దానికి సంబంధించిన పిక్స్ అనే విషయం అయితే మనకు తెలుస్తూనే ఉంది. సో రిషి సార్ లేటెస్ట్ పిక్స్లో మరో రెండు పిక్స్ చేరాయన్న విషయం మనకు దీన్ని బట్టి అర్థమవుతుంది. దానికి సంబంధించిన పిక్స్ నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. తీర్థరూప తండ్రి వారికి షూటింగ్ చాలా చాలా ఫాస్ట్గా జరుగుతూ ఉంది కాబట్టి ఖచ్చితంగా చాలా ఫాస్ట్గా థియేటర్స్లోకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయనే విషయం అయితే మనకి దీన్ని బట్టి అర్థమవుతుంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.